అమ్మ మాట కథ. అనగా అనగా ఒక అడవిలో బోలెడన్ని జంతువులు ఉంటాయి కదా, వాటిలో జింకలు కూడా కొన్ని ఉన్నాయి. అందులో ఓ జింకకి చిన్న జింక పిల్ల కూడా ఉండేది. చాలా ముచ్చటగా ఉండేది. కనపడితే చాలు దగ్గరకు తీసుకుని కౌగులించుకుని ముద్దు పెట్టుకోవాలన్నంత అందంగా ఉండేది. ఎప్పుడూ చెంగు చెంగు ఎగురుతూ తిరుగుతూ దూకుతూ ఆడుతూ తుళ్ళుతూ ఉండేది. దాని అల్లరి చూసి అన్ని జంతువులు మురిసిపోయేవి. అడవంతా తిరగాలని దాని కోరిక. వాళ్ళ అమ్మకు కూడా చెప్పకుండా చాలా దూరం పోయి వచ్చేది. ఒకరోజు వాళ్ళమ్మ దాన్ని చూసి పట్టుకుని, చూడు పాప, ఈ అడవిలో పులులు సింహాలు లేవు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఈ పాటికి వాటికి ఆహారం అయిపోయి ఉండేదానివి. అందరిలాగా అక్కడికి పోవద్దు ఇక్కడికి పోవద్దు అని నేను చెప్పను. పది మందిలో కలవాలి, కొత్త విషయాలు తెలుసుకోవాలి, అనుభవాలు పంచుకోవాలి, అప్పుడే లోకజ్ఞానం వస్తుంది. కానీ ఒక్క మాట, అడవిలో ఎక్కడైనా తిరుగు, ఏమైనా చెయ్యి, కానీ అడవి దాటి మాత్రం పోవద్దు. అక్కడ మనుషులు ఉంటారు. వాళ్ళు చూడటానికి అమాయకంగా కనిపించిన కొంతమంది పులులు సింహాలు గుంటనక్కలు లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ చేతికి కనుక చిక్కితే వదలరు, కమ్మగా కూర వండేసుకుంటారు అని చెప్పింది. జింకపిల్ల అలాగే అమ్మా అని చెప్పింది. కొంతకాలానికి అడవిలో అది తిరగని ప్రదేశం అంటూ లేదు, ఎక్కని గుట్ట లేదు, ఈదని చెరువు లేదు, కలవని జంతువు లేదు. ఇంకా కొత్తగా వాటిని కొత్త కొత్త వాటిని చూడాలని దాని మనసు ఒకటే గోల చేసింది. దాంతో అడవి దాటి మనుషులను చూసి రావాలి అనుకుంది. అమ్మ మాట గుర్తుకొచ్చింది. ఏమీ కాదులే, అమ్మలందరూ ఎప్పుడూ ఇలాగే చెబుతారు అనుకుంటూ నెమ్మదిగా అడవి దాటి మెల్లగా అడుగులేస్తూ ఒక ఊరి వైపు వచ్చింది. ఒక ఇంటి ముందు ఓ పిల్లవాడు ఆడుకుంటూ కనిపించాడు. వాడు జింకపిల్లని చూసి ఆనందంతో నవ్వాడు. జింకపిల్ల కూడా నవ్వింది. దగ్గరికి రమ్మని పిలిచాడు. పోదామా వద్దా అనుకుంటూ అమ్మ మాట గుర్తుకొచ్చి ఏం కాదులే చిన్నవాడేగా అనుకుంటూ దగ్గరకు పోయింది. వాడు సంబరంగా దాని ఒళ్ళంతా నిమిరాడు, ముద్దు పెట్టుకున్నాడు, పచ్చగడ్డి నోటికి అందించాడు, బాగా ఆడుకున్నాడు. జింకపిల్ల కూడా అలసిపోయింది ఆడి ఆడి అక్కడే నిద్రపోయింది. కాసేపటికి ఆ పిల్లవాడి అమ్మా నాన్న వచ్చారు. జింకపిల్లని చూశారు. అరే, అడవి నుంచి తప్పించుకొచ్చినట్లుందే, భలే లేతగా బలంగా ఉంది, అమ్ముకుంటే డబ్బులే డబ్బులు, బాగా వస్తాయి అంటూ చప్పుడు కాకుండా దగ్గరకు వచ్చి చటుక్కుని దాన్ని పట్టేసుకున్నారు. జింకపిల్ల అదిరిపడి లేచి తప్పించుకోవడానికి పెనుగులాడింది. కానీ వాళ్ళు బలం ముందు దాని బలం చాలలేదు. వాళ్ళు ఒక తాడు తీసుకొచ్చి పెరట్లో ఒక చెట్టుకు కట్టేశారు. అడవిలో ఎటు పడితే అటు హాయిగా తిరిగేదానికి అలా ఒక్కచోటే ఉండడం చేత కావట్లేదు. తప్పించుకోవాలని ఎంత గింజుకున్నా ఆ తాడు చాలా బలంగా ఉండటం వల్ల వీలు కాలేదు. అడవిలో దాని తల్లి పిల్ల కోసం ఎదురు చూడసాగింది. రోజు ఎక్కడెక్కడ తిరిగినా చీకటి పడే సమయానికి వచ్చి తల్లి దగ్గర పడుకునేది. అలాంటిది రెండు రోజుల నుంచి వెతుకుతున్నా ఎక్కడా కనపడలేదు. అంతలో ఒక అడవి పంది జింకపిల్ల ఉత్తరం వైపు వెళ్ళటం చూశాను అన్నది.
జింక భయపడిపోయింది. నెమ్మదిగా పొదలచాటుగా నడుస్తూ ఊర్లోకి వచ్చింది. ఒక ఇంటి వద్ద జింక పిల్ల కట్టేసి కనపడింది. తాడు చాలా లావుగా ఉంది. ఎలా తెంపడం అని ఆలోచించి తన పక్కన కొద్ది దూరంలో ఉండే ఎలక గుర్తుకు వచ్చి పరుగు పరుగున పోయి విషయమంతా దానికి చెప్పింది. నువ్వే నా పిల్లను రక్షించగలవు, తొందరగా రావా అని అడిగింది. అప్పుడు ఎలక, నేను పిల్లల కలదాన్నే, ఆ బాధ నాకు తెలుసు. కానీ అంత లావు తాడు కొరికి నీ బిడ్డను రక్షిస్తే నా పళ్ళన్నీ అరిగిపోతాయి. అప్పుడు నా పిల్లలకు ఆహారం ఎలా తీసుకురాగలను అంది. అందుకు జింక, నీకు నీ పిల్లలకు రోజు తినేంత ఆహారం నేనే తెచ్చిపెడతాను, నీ పళ్ళు బాగు అయ్యేంతవరకు అంది. ఎలక సరేనని జింక వీపు మీదకి ఎక్కి కూర్చుంది. చీకటి పడే సమయానికి అవి జింక పిల్ల ఉన్న చోటుకి వెళ్ళి నెమ్మదిగా తాడు కొరకసాగింది. కొంతసేపటికి తాడు తెగిపోయింది. జింక ఎలకను మీదనే కూర్చోబెట్టుకుని జింక పిల్లతో సహా కళ్ళు మూసి తెరిచేలోగా అడవిలోకి చేరుకుంది. అమ్మ చెప్పిన మాట వినకపోతే ఏమవుతుందో అని ఆ జింక పిల్లకు తెలిసి వచ్చింది. ఇక ఎప్పుడూ అడవి దాటి బయటకు వెళ్ళలేదు. మనకైనా అంతే, పెద్దలు చెప్పిన మాట వింటే మంచిగా ఉంటాం, లేకుంటే ఇలాగే కష్టాలు కొని తెచ్చుకుంటాం. స్వస్తి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.
Like, comment, and subscribe.